శ్రీరాములపల్లి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ చేశారు మాజీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు, దేవస్థానం చైర్మన్ రామారావు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సైతం కొలువు తీరుతారంటారని, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పమని అన్నారు. మహిళలకు నాణ్యమైన చీరలను అందించాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం చైర్మన్ రామారావు, హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ ఆదేశాల మేరకు మహిళలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశామన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి అమలు చేస్తుందని అన్నారు. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు చీరలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. పావలా వడ్డీకే రుణాలు, మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా పెట్రోల్ పంపులు, వడ్డీ లేని రుణాలు, అద్దె ఆర్టీసీ బస్సుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్లు, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, పేదలకు తెల్ల రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇళ్లు వంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు సురేష్, మాజీ ఉప సర్పంచ్ రవి, ఏపీఎం స్వామి, సిసి జనార్దన్, కరోబార్ తిప్పారావు, వీరన్న, సీఏలు లావణ్య, సుజాత, గ్రామ మహిళా సంఘం సభ్యురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మహిళా సాధికారత ధ్యేయంగా మహిళలందరికీ ఇందిరాశక్తి చీరల పంపిణీ ఇందిరాగాంధీ గారి జయంతి రోజున ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడిదల ప్రణబ్బాబు గారి ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో మహిళలకు ఈరోజు చీరలు పంపిణీ చేయడం జరిగింది.